పెండింగ్ డిఏలు సాధిద్దాం. టీఎన్జీఓ రాష్ట్ర అధ్యక్షుడు మారం జగదీశ్వర్. దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా telangana రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులకు ఐదు డిఏలు పెండింగ్లో ఉన్నాయని, ఉద్యోగులు సంఘటితమై ప్రభుత్వ పరంగా వచ్చే హక్కులను హక్కులను సాధించుకోవాలని టీఎన్జీఓ రాష్ట్ర అధ్యక్షుడు మారం జగదీష్ పిలుపునిచ్చారు. హైదర్గూడలోని మున్సిపల్ చైర్మన్ ఛాంబర్ కార్యాలయంలో Telangana municipal employees central forum రాష్ట్ర స్థాయి సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ఈయన అతిథిగా హాజరయ్యారు. రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ విభాగంలో విధులు నిర్వర్తించే ఉద్యోగులు ప్రమోషన్లో తీవ్ర అన్యాయం జరుగుతుందన్నారు. అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం ఉద్యోగులను స్వార్థ రాజకీయాల కోసం ఉపయోగించుకుంటున్నారే తప్ప ఉద్యోగుల సమస్యలు ఏమాత్రం పట్టించుకోవటం లేదన్నారు. సో ఈ నేపథ్యంలో ఈయన ఏం చెప్తున్నారంటే, ఎట్టి పరిస్థితుల్లో మన హక్కులు మనం కాపాడుకోవాలి, మనకు రావాల్సిన ఐదు డిఏ బకాయిలను మనం సాధించుకోవాలి, ఉద్యోగులు అందరం కూడా ఏకతాటిపైకి అయితే రావాలి, వచ్చి మన హక్కుల్ని మనం సంపాదించుకోవాలి, మన డిఏలు మనం అయితే సాధించుకోవాలని చెప్పేసి చెప్పారు. దీనికి సంబంధించి యాక్షన్ ప్లాన్ అయితే విడుదల చేస్తామని చెప్పడం జరిగిందనమాట. ఎట్టి పరిస్థితుల్లో ఉద్యోగులకు రావాల్సిన పెండింగ్ బకాయిలు, డిఏ బకాయిలను అయితే సాధించి తీరుతామని చెప్పేసి ఈయనైతే తెలియజేయడం జరిగింది. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.